హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరులో ఎక్కువగా ఆడవాళ్ళు అనేది చేపలు అనేది అమ్ముతారు, ఇంటింటికి వచ్చి అమ్ముతారనమాట. మనం బయటికి వెళ్ళక్కర్లేదు. కానీ మేము 200 పెట్టి కొన్నామన్నమాట. కానీ వీళ్ళ కష్టానికి తగిలితే అలాగే చేసేసి ఇచ్చేసింది అనమాట. ప్రస్తుతానికి అలాగైపోయింది. అలాగే ఈ వీడియోలో నా యూట్యూబ్ జర్నీ అనేది మీకు షేర్ చేస్తాను. నేను యూట్యూబ్ అనేది 2 సంవత్సరాల క్రితమే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇది నా కొత్త ఛానల్ అనమాట. పాత ఛానల్ అనేది 2 అయితే ఉన్నాయి. ప్రాబ్లం అయ్యి ఆపేసాను అన్నాను కదా, ఫోన్ సరిగ్గా లేక, కెమెరా సరిగ్గా లేక, క్వాలిటీ లేక ఆపేయాల్సి వచ్చింది ఆ ఫోన్ 2 ఛానల్ అనేది. ఇది నేను స్టార్ట్ చేసి 8 మంత్స్ అయితే అవుతుంది దగ్గర దగ్గర. అందుకే నేను కొంచెం టెన్షన్ పడుతున్నా, వాచ్ టైం కంప్లీట్ అవుద్దో లేదో అని. అలాగే 1K, 2K, అలాగే 9K, 12K అలా వచ్చేసారనమాట తెలియకుండానే. అసలు ఎంత సపోర్ట్ ఇచ్చినా thank you so much. ఈరోజు నేను చేపల కర్రీ చేస్తున్నా, అలాగే చేపల ఫ్రై కూడా 2 వీడియోలు అప్లోడ్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. మేమైతే ఇలాగే వండుకుంటామండి, మీరు ఎలా వండుకుంటారో నాకు తెలియదు. కానీ వీటికి వంకలు ఎట్టకండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి మెంతులు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఏ చేపల కూరలు అయినా సరే పులుసులో మెంతులు అనేది యాడ్ చేసుకుంటే నెక్స్ట్ డే కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా పోయినా టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అనమాట. అలాగే యూట్యూబ్ స్టార్ట్ చేశాను, కానీ నేను పాత ఛానల్లో ఉన్న వీడియోలు ఇందులో అప్లోడ్ చేసేసి ఆ తర్వాత నాకు మానిటేషన్ రిప్లై అనేది వచ్చింది. మానిటేషన్ అప్లై చేయమని వచ్చింది. మానిటేషన్కి అప్లై చేశాను. అదేమో రిజెక్ట్ అయిందని మీ అందరికీ తెలుసు. నేను ఫాలో చేసే వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది అనమాట, కొత్త వాళ్ళకి తెలీదు. కొంతమంది ఏమో బాగా చేస్తున్నావు చెయ్యి పర్లేదు అని సపోర్ట్ ఇస్తారనమాట. కొంతమంది వంకలు పెట్టుకుంటారు. వంకలు పెట్టుకుంటే మనకి ఎందుకని మనం చేయడం ఆపలేం కదా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను దీని నుంచి మనీ అనేది ఎర్న్ చేయాలని చూస్తున్నాను. అసలు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కానీ దీని నుంచి అసలు ఏం ఫలితం అనేది లేదు. ఈ ఛానల్ బాగా గ్రోత్ అవుతుంది, బాగా వెళ్తుంది అనుకుంటే ఇది అలాగైపోయింది అనమాట. ఆ ఛానల్లో ఉన్న వీడియోలు ఇందులో పెట్టడం వల్ల అలాగైపోయింది. అది కూడా వీడియోస్ తీసి పెట్టేదాన్ని, కానీ డీసెంట్గా అప్పటికి నాన్న చనిపోవడం, ఇంకా అక్కడ ఉండడం, ఇంక ఇవన్నీ అయిపోయినాయి అనమాట. అదంతా కలగింద అయిపోయింది. అందుకే ఇంకా అందులో ఉన్న వీడియోస్ ఎలాగో ఫోన్లోనే కదా ఉన్నాయి కదా అని నేను ఇందులోకి యాడ్ చేసాను. దానివల్ల నా మానిటైజేషన్ అనేది పోయింది. తర్వాత ఫుల్ వీడియోకి వాచ్ టైంకి ఇస్తాడని చెప్తున్నారు, చూద్దాం ఏమవుతుందో. కానీ ఎంత కష్టపడినా ఇందులో మాత్రం రూపాయి అనేది ఆదాయం లేదు, ఖర్చు తప్ప. కొత్త ఫోన్ తీసుకుని అందులో వీడియో అప్లోడ్ చేసి దాని నుంచి కొంచెం సక్సెస్ వచ్చింది అనుకుంటులోకి ఇలా ఏదో ప్రాబ్లం వస్తానే ఉంటుంది అనమాట. మనమా అంతంత మాత్రమే చదువుకున్నాం, ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారేమో అని చూస్తే వాళ్ళు లేరనమాట. ఏం చేస్తాం, తప్పదు కదా. మనకు యూట్యూబ్లో ఈ వీడియో కాదు ఆ వీడియో, టెక్ ఛానల్ బోల్డ్ అని ఉన్నాయి, కానీ ఇది కాదు అది, అది కాదు ఇది, ఇది కాదు అని చూసి బుర్రపాటు చేసుకుంటాం తప్ప ఏమీ లేదు. ఒకళ్ళు ఫ్రీ మ్యూజిక్ అంటే ఒకళ్ళేమో ఇది అంటారు, ఒకళ్ళు కాపీరైట్ క్రైమ్ అంటారు. ఏం చేయాలో అర్థమవుతలేదు. కానీ చెయ్యాలి, వాచ్ టైం అనేది కంప్లీట్ చేయాలని టార్గెట్గానే ఉన్నా. మరి ఏం చేస్తా చూడాలి. తర్వాత ఏం రాకపోతే మొత్తానికి యూట్యూబ్ అనేది ఆపేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. దీని నుంచి బాగా టెన్షన్ ఎక్కువ అనేది తీసేసుకుంటున్నాను నేను. ఓపిక ఎక్కువ ఉండాలి, ఓపిక 2 సంవత్సరాల నుంచి ఓపిక పడతానే ఉన్నాను. చూడాలి ఏం చేస్తుందో. కానీ నన్ను ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళకి చాలా thank you so much అబ్బా. నేను చేపల కర్రీ అయితే ఉడుకుతుంది ఓ పక్కనే, ఓ పక్కన చేపల ఫ్రై అయితే పెట్టేశాను. కుకింగ్ గురించి కూడా సరిగ్గా చెప్తలేదు అంటున్నారు. కుకింగ్ గురించి చెప్తే ఎవరు చూస్తున్నారండి ఈ రోజులు బట్టి? కారం ఎంత వేసాను, ఉప్పు ఎంత వేసాను, మసాలా ఎంత వేసాను అంటే ఎవరు చూడటం లేదు. కనీసం మాట్లాడినా చెప్పినా కానీ వింటారు. కానీ ఇలా ఎంత వేసాను అంత వేసాను అని కొంచెం వెరైటీగా కావాల్సి వస్తుంది జనాలకు కూడాను. మనం అంత వెరైటీ చేసి ఫుడ్ని తగలేసి అంత సీన్ లేదులేండి, మనకు అసలు ఇష్టం ఉండదన్నమాట అలాంటివి వేస్ట్ చేయడం. అందుకే నేను ఇలాంటి ప్రయోగాలు చేయను, నాకు వచ్చిందే చేస్తా. అదైనా చెయ్యాలనుకుంటే కొంచెం క్వాలిటీలోనే చేస్తానన్నమాట, ఎక్కువ అనేది చేయను, తర్వాత చూడొచ్చని. ఎందుకంటే ఎవరో తినకుండా నేలపాలు అవ్వడం ఎంత కష్టపడితే కానీ అది రాదు, నాకు తెలుసా. మేము ఆ పరిస్థితుల నుంచి ఫేస్ చేసి వచ్చిన వాళ్ళమని అందుకే నేను చెప్తున్నాను. అనవసరంగా ఫుడ్ అనేది వేస్ట్ చేయకూడదు కదా. అందుకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొంచెం కొత్త వారు ఎవరన్నా చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మాత్రం చేపల వేపుడు పెట్టేస్తాను అనమాట. చేపల వేపుడు అంటే మోహన్ బాబు గారి డైలాగ్ గుర్తొచ్చింది కదా. ఈ మధ్య షార్ట్లో కూడా ఇదే ఎక్కువైపోయింది, చేపల వేపుడు అంటే మసాలా బాగా పట్టించి బాగా వేయించాలని. కానీ షార్ట్ వీడియో కూడా వెళ్తలేదనమాట, ఎక్కడ వేసింది అక్కడే ఉంటుంది వీడియోస్. చూడాలి ఏం చేస్తావు. నువ్వు ఇప్పుడు మొదలెట్టేసేసి ఇలాగ అంటున్నావు అనుకోవద్దు. నేను 2 సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నాను అడపా దడపా వీడియోస్ అనేది రోజు అప్లోడ్ చేస్తానన్నమాట. వీడియో ఏదో ఒకటి తీసి అప్లోడ్ చేయడం నాకు అలవాటు. కానీ అప్లోడ్ చేసినా కానీ అది ఎదరికి వెళ్ళకుండా వెనక్కి వెళ్ళకుండా అక్కడే ఉంటుంది. 2 సంవత్సరాల నుంచి నేను కష్టపడుతున్నాను యూట్యూబ్ గురించే. ప్రస్తుతానికి చూడాలి ఏం చేస్తుందో. నా సాయశక్తిలో నేను ప్రయత్నించాను. ఈ ఛానల్ చాలా గ్రోత్ అనేది బాగా వచ్చిందనమాట. 11K subscribers అంటే మాటలు కాదండి, అది 8 మంత్స్లోను.
ఓన్లీ కుకింగ్ వీడియోస్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చారనమాట ఇంట్లోను. కానీ ఇలా డ్యాన్సులు గట్రా చేస్తూ పాటలు గట్రా పాడితే ఇంట్లోంచి గెంటేస్తారు, అది కన్ఫర్మ్. కానీ నేను చేసిన ఫిష్ ఫ్రై అలాగే చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి. చేపల వేపుడు కూడాను. కొత్త వారు అయితే మన ఛానల్ కొంచెం లైక్ చేసి షేర్ చేసి చిన్న సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫాలో చేసినందుకు కూడా thank you so much, thank you for watching. ఫైనల్గా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లాగించేయడమే. లైక్, షేర్ అండ్ చిన్న సబ్స్క్రైబ్.